శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కమ్మసిగడాంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ ఏడాది మిస్ అయిన వారు ఈ చరిత్ర వింటే వచ్చే ఏడాది ఎక్కడ ఆ కమ్మసిగడాం అంటూ వచ్చేస్తారు. ఈ జాతర అంటే ఆ ప్రాంతంలో ప్రతి ఇంటా సందడే. 250 సంవత్సరాల క్రితం నుంచి ఆయా గ్రామాల్లో వైభవోపేతంగా నిర్వహిస్తారు. ప్రతి ఏడాది రథసప్తమి మరుసటి రోజు నుంచి పండుగే పండుగ. ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా బాసిల్లుతున్న మహాలక్ష్మి తల్లిని దర్శించేందుకు ధనిక పేద అనే భేదాభిప్రాయం లేకుండా పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని వారి కళ్యాణాన్ని తిలకించేందుకు వేలాదిగా తరలిరావడం ఆనవాయితీ. దీంతో ఆ ప్రాంతంలో మహాలక్ష్మి అమ్మవారి జాతర అంటే ఎంతటి ప్రాధాన్యతో అద్దం పడుతుంది. కమ్మ అని ఒకే సామాజిక వర్గానికి పరిమితం కాకుండా అన్ని వర్గాల ఈ పండుగకు ప్రాధాన్యత ఇస్తున్నారు. రెండు జిల్లాల సరిహద్దు వాసులైతే తండోపతండాలుగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వచ్చిన భక్తులు సైతం మొక్కులు చెల్లించడంలో వెనకాడరు. శ్రీ మహాలక్ష్మి గురప్పలను నూతన వధూవరులు చూడముచ్చటగా అలంకరించారు. సంప్రదాయబద్ధంగా ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు కుటుంబీకులు దగ్గరుండి ఈ కళ్యాణ వేడుకలను నిర్వహించారు. అమ్మవారికి ఆయన కూడా 7 తులాల బంగారు ఆభరణాన్ని సమర్పించారు. ఆ ప్రాంతంలో ప్రతి గ్రామంలో కూడా ఆడపిల్ల పుడితే అత్యధిక మంది నేటికి మహాలక్ష్మి అని నామకరణం చేస్తూనే ఉన్నారు. అందులో ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు తల్లి పేరు మహాలక్ష్మి. దీంతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇష్టదైవంగా కొలుస్తారు. ఆ అమ్మవారిని మొక్కనిదే ఇల్లు దాటరనేది ఆ ప్రాంతీయులు స్పష్టం చేస్తుంటారు. వారి మనవరాలకి సైతం ఆ అమ్మవారి పేరు పెట్టారంటే ఇక అర్థం చేసుకోవచ్చును. 4 రూపాలలో తల్లి ఒకే వేదికపై నుంచి దర్శన భాగ్యం దక్కుతుంది. ప్రతి ఏటా 3 రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అమ్మవారి దర్శనానికి, సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. నడిపల్లి గ్రామానికి చెందిన సిద్ధాంతి కుటుంబీకులు అమ్మవారికి చీర శతమానం సమర్పించారు. బంటుపల్లి ముసబు కుటుంబీకులు పల్లకిని తెచ్చారు. అనంతరం అమ్మవారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు వివిఎస్వి ప్రసాదర్, కార్యదర్శి ఎమ్మెల్యే ఎన్ ఈశ్వర్రావు పర్యవేక్షించారు. ఇప్పటికీ కూడా
మన ఊరు అన్నీ కూడా సుభిక్షంగా పాడి పరిశ్రమలతో అష్టైశ్వర్యాలతో అందరూ కూడా ఉండాలని ఆ మహాతల్లి ఆ మహాలక్ష్మీదేవికి అందరూ కూడా శిరస్సు ఉంచి పాదాభివందనాలు చేసుకుందాం. శ్రీమంత్ రమారమణ గోవింద గోవింద.
ఆవాహనాధి షోడశోపచార.
చుట్టుప్రక్కల గ్రామాల వారు తమ ఇలవేల్పైన శ్రీ మహాలక్ష్మమ్మకు తమ ఇళ్లల్లో వివాహాలు, ఇతర శుభకార్యాలకు ముందుగా మొక్కిన మొక్కులకు బోనం పోసుకుంటారు. మేళ తాళాలతో వండిన వంటలు తమ బంధువులందరితో కలిసి వచ్చి పేరంటాళ్లకు పసుపు పారాణీలు రాసి, పసుపు నూలు పోగులు మెడలో వేసి, తాంబూలాలిచ్చి బంధువులందరికీ భోజనాలు పెట్టుకొని తల్లికి బోనాం మొక్కు చెల్లించుకుంటారు. నెల రోజులు గుడి వద్దైనా ముందుగా బోనాం పోసుకొని ప్రారంభిస్తే ఆ పని విజయవంతమవుతుందని ఆ ప్రాంతీయుల విశ్వాసం. ఈ అమ్మవారిని మొక్కుకోవడం వెనక చరిత్ర దాగి ఉంది. 250 ఏళ్ల క్రితం జరిగిన యథార్థ గాథ జాతరకు ప్రేరణగా నిలుస్తుంది. విజయనగర సంస్థానంను ఏలుబడిలో పూసపాటి రాజులకు, శ్రీకాకుళం ప్రాంతాన్ని పరిపాలించే మహమ్మదీయులకు జరిగిన యుద్ధం రణరంగంగా మారింది. మొదట దాడిలో పరాజయం పాలైన విజయనగర రాజులు రెండవసారి రెట్టించిన ఉత్సాహంతో విజయం సాధించారు. జగన్నాథరాజుపురం అనే చోట ప్రస్తుతం రణస్థలం పట్టణానికి సమీపంలో యుద్ధం జరిగింది. తొలి నుంచి యుద్ధం వద్దని వారించిన సైన్యాధిపతి గున్నప్ప దొర రెండవ భార్య శ్రీ మహాలక్ష్మి. విజయనగర రాజుల తరపున సైన్యాధిపతులుగానున్న బొట్ల గున్నప్ప దొర, వెలిచేటి చిన కూర్మరాయులకును, శ్రీకాకుళం తరపున బాదుర్లా ఖాన్, అబ్దుల్లా ఖాన్లకు మధ్య జరిగిన యుద్ధంలో మహమ్మదీయులు ఓడిపోయారు. విజయ గర్వంతో విజయనగర రాజులు తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో మహమ్మదీయులు కమ్మసిగడాం దగ్గరలో చెట్లపై నుండి దొంగదెబ్బ తీస్తూ గునప్ప దొరగారిపై విషం పూసిన కత్తులతో దాడి చేయగా గుర్రముపై నుంచి నేల కొరిగారు. ఈ విషయం తెలుసుకున్న విజయరామ గజపతి గునప్ప దొరగారి స్వగ్రామమైన సంచాంలో గల భార్యలిరువురకు కబురు పంపి వారు వచ్చేసరికి అగ్నిగుండమునకు కావలసిన గంధపు చెక్కలు, పరిమళ వస్తువులలో గునప్ప దొరగారిని అలంకరించి ఉంచారు. రాజుగారి అనుమతితో చిన్న భార్య అయిన శ్రీ మహాలక్ష్మమ్మ సతీ సహగమనమునకు సన్నద్ధమయ్యారు. ఆమె సంకల్పాన్ని ఎవరూ కాదనలేకపోయారు. అత్తవారు కన్నవారు మాత్రం ఆ సహగమనానికి రాలేదు. ఎందుకంటే రాజుల ఎదుట ఆమె సహగమనానికి వెనకాడితే వారి పరువు పోవునేమో అని రాలేదు. అందుకుగాను ఆమె సహగమనం చేసే ముందు అత్తవారికి కన్నవారికి బాగా జరిగినట్లే జరిగి ఆ ఐశ్వర్యం తరుగుతూ ఉంటాయని శాపం పెట్టి ఇంకా కొన్ని నియమాలు పెట్టారు. తను అగ్నిగుండంలో ప్రవేశించిన తర్వాత మేమిద్దరం బూడిదయ్యాక మా పెద్దలు అలంకరించిన పసుపు, కుంకుమ, అద్దము, భరిణి, నా చీర పట్టు కొంగులు, అలానే కాలకుండా ఉంటాయని, వాటిని 3 రోజులైన పిదప తీసి జాగ్రత్తగా అనగా మాఘమాస శుక్లపక్ష దశమి రోహిణి నక్షత్రం మొదలు 3 రోజులు మా భార్యాభర్తలిరువురుకు కళ్యాణం జరిపిస్తూ ఉండాలంటూ కోరారు.
రామరాజ్యంగా విలాసిల్లుతుంది. ఆమెతో ప్రజలందరినీ అందరినీ దయతో పరిపాలిస్తుంది.
కళ్యాణం ఎలా చేయించాలో కూడా ఆమె సతీ సహగమనానికి ముందు తెలిపారు.
అంత పంటకి పన్ను
ఆమె చెప్పినట్టు అగ్నిగుండంలో పసుపు, కుంకుమ, అద్దము, భరణి, చీరపట్టు లభించాయి. అప్పట్లో అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి శ్రీ మహాలక్ష్మిని ఆ ప్రాంతంలో అమ్మవారుగా కొలుస్తున్నారు. ఆ అమ్మను మొక్కుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని నేటికి చరిత్ర చెబుతుందనేది భక్తుల విశ్వాసం. నాటి నుంచి భక్తులు గుడి కట్టించి ఉత్సవాలు నిర్వహించుకోవడం సాంప్రదాయంగా మారింది. ఈ ఉత్సవాలలో బంటుపల్లి సర్పంచ్ నడుకుదిటి రజని అమ్మవారికి 7 తులాల బంగారు ఆభరణం సమర్పించడంతో ఎమ్మెల్యే ఎన్ఈఆర్ అమ్మవారికి సమర్పించారు.
275 తల్లికి
ఇంతటి వైభవోపేతమైన పండుగను చూడలేకపోయాం, మిస్ అయ్యామని బాధపడవద్దు, వచ్చే ఏడాది ఇదే సందడి కోలాటంతో సాగుతుందని రావాలంటూ కమిటీ అక్కడ ఎమ్మెల్యే ఈశ్వర్రావు ఆహ్వానిస్తున్నారు.
వివాహం పొంది, వివాహం జరిగి తన భర్త గురప్ప తండ్రితో వివాహం జరిగి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈరోజు 3 రోజుల జాతరకు ఇచ్చేసినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మహాలక్ష్మి తల్లి ఎవరు? మన ఇంట ఆడబిడ్డ, మన ఇంట ఆడబిడ్డ. ఈరోజు మన ఇంట మన ఆడబిడ్డ కళ్యాణం ఎలా చేస్తామో అదేవిధంగా అంత ఆనందంగా అంత సంతోషంగా ఆ మహాలక్ష్మి తల్లి గురప్ప తండ్రుల కళ్యాణాన్ని చూడడానికి ఎంతో దూర ప్రాంతాల నుంచి మన కుటుంబ సభ్యులు ఎంతో ప్రయాసతో ఎన్నో గంటలు ప్రయాణించి ఈరోజు ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ అమ్మవారి కళ్యాణం ఎప్పుడవుతుంది? కళ్యాణం మహాన్వితమైనది. కమ్మసిగడాంలో వెలసిన తల్లి సుమంగళినవమ్మ,
తల్లి శరణం, తల్లి శరణం,
అచ్యుతాయ నమః, ఓం
సువాసినవమ్మ,
తల్లి శరణం,
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం
కరుణామయవమ్మ,
తల్లి శరణం, తల్లి శరణం,
హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
బోధదయగల తల్లి, మాపై దయ చూపమ్మ, మాపై కృప చూపమ్మ, మాపై సద్వృత్తి విమమ్మ.
తల్లి శరణం, తల్లి శరణం, తల్లి శరణం, తల్లి శరణం.